ఎంతో ఎంతో హర్షించదగిన విషయం. మాంసాహారం తీసుకునే వారందరూ గ్రహించవలసిన విషయం ఏంటంటే, శాకాహారం తినే మేకలు గుట్టలెక్కుతుంటే ప్రతి ఒక్కరు కూడా మంచాన పడుతారు మాంసాహారం తిని. అన్ని రోగాలకు మూల కారణము మాంసాహారం తినటం వల్లనే. అది డైజెషన్ కాక అవి నిల్వ ఉండటం వల్ల కడుపులో మురిగిపోయి అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్కరూ హాస్పిటల్స్ కిటకిటలాడటానికి ముఖ్యమైన కారణము ఈ మాంసాహారం తినటం వల్లనే. జీవుల యొక్క మూగ రోదన అది అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుడు మనకిచ్చిన శాకాహారం భుజిస్తూ ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తూ రోగరహితంగా జీవించాలి. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా ఉండాలి. భూమి మీదకి మనము ఆనందంగా జీవించడానికి వచ్చినాం. అట్లాంటి వాళ్ళము మన తోటి జంతువు మిత్రులైన వాటిని చంపి తిని మనం పండుగలు చేసుకోవటం ఎంతవరకు సమంజసం? ప్రతి ఒక్కరూ ఆలోచించదగిన విషయం. అందరూ కూడా పొద్దున్నే లేచి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారు మనకు చూపించిన ఆనాపాన ధ్యానము, శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసి మన నాడీ మండలం శుద్ధి చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నాం.
మన అందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ మరియు వీక్షిస్తున్న ధ్యాన మిత్రులందరికీ చక్కటి మంచి అవకాశాన్ని సతీష్ సార్ గారు ఇక్కడ నాగార్జున సాగర్లో కల్పించడం జరిగింది. వారికి ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇక్కడికి వీక్షించడానికి పర్యాటక క్షేత్రమైన నాగార్జున సాగర్కి వీక్షించడానికి వచ్చిన ధ్యాన మిత్రులందరికీ ఒక విన్నపం అండి. ఏంటంటే, పిరమిడ్ సొసైటీ అనేది ఒక శాకాహారం గురించి, ముఖ్యంగా ధ్యానము శాకాహారం గురించి ప్రచారంలో నెంబర్ వన్ పాత్ర వహిస్తుందండి. ఎంతో మంది గురువులు వచ్చారు, భూమి మీదకి వెళ్ళారు, కానీ బ్రహ్మర్షి పితామహ పత్రి గారు మాత్రం ఒక ధ్యానాన్నే కాకుండా శాకాహారాన్ని విశిష్టంగా ప్రచారం చేయడం జరిగింది. ఎందుకంటే మానవుల ఆహారము కేవలము శాకాహారం మాత్రమే, కానీ దానికి విరుద్ధంగా మన శరీరాన్ని ఆ మాంసాహారానికి ఆ అలవాటు పడి వెనకటి నుంచి లేదండి, కానీ మధ్య నుంచి మానవుడు కొంచెము ఒక్కొక్క స్టెప్ ముందుకు వేస్తూ అనారోగ్యాలకు దగ్గరవుతున్నాడు. అంటే శాకాహారాన్ని వదిలి మాంసాహారాన్ని ఎప్పుడైతే పట్టుకున్నాడో మానవుడు, ఆ శాకాహారాన్ని వదిలేసి మాన మాంసాహారం తింటున్న దగ్గర నుంచి అది మన మానవ శరీరం ఏంటంటే తొందరగా డైజెస్ట్ అవ్వడానికే మన అవయవాలు అనేది ఉన్నవి. కానీ ఈ దానికి విరుద్ధమైన ఆహారం ఎప్పుడైతే మాంసాహారం తింటున్నాడో ఈ రకరకాల జబ్బులు మరి మధ్య నుంచే వచ్చాయి. వెనకటి నుంచి ఇన్ని రకాల అనారోగ్య సమస్యలు ఉన్నాయా? మనకు మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే, మనకు అర్థమైనట్టయితే, ఈ జ్ఞానాన్ని మనం తెలుసుకోగలిగినట్టయితే ఆ ఎమ్మటే తక్షణమే మాంసాహారాన్ని వదిలేయగలుగుతాము. ఎందుకంటే మన అవయవాలు కేవలము శాకాహారాన్నే తేలికగా జీర్ణం చేసుకునే అవయవాలండి మానవ ఆహారం, శరీర ధర్మం. అలాంటిది విరుద్ధమైన, ధర్మానికి విరుద్ధమైన మాంసాహారాన్ని తింటున్న దగ్గర నుంచే ఇన్ని రకాల హాస్పిటల్స్, ఇన్ని రకాల జబ్బులు రావడం జరిగింది. మా గురువు గారు ఇంత వర్క్ చేసి ఎంతో మందిని, కొన్ని లక్షల కుటుంబాలని శాకాహారులుగా మార్చారు. ఎంతో మంది ఈ మార్గంలోకి వచ్చి ఆనందంగా ఆరోగ్యంగా జీవించగలుగుతున్నారు. అంటే వాళ్ళు మార్చుకున్న ఆహార విషయాల గురించే వాళ్ళు ఆనందంగా జీవించగలుగుతున్నారు. ఈ మెసేజ్ ఎవరైతే వింటారో వారు ఈ తక్షణమే మాంసాహారాన్ని వదిలేసి శాకా